Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా నారా భువనేశ్వరి గారు కడప ఎయిర్పోర్టుకు రేపు ఉదయం పదకొండు గంటలకు చేరుకుంటారు. అక్కడ నుంచి ప్రొద్దుటూరు మండలం పెద్దశెట్టిపల్లె గ్రామంలో కూరపాటి రాధా గారు మరణించేందుకు ఆమె నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా అక్కడికి వస్తున్నారు. గతంలో చంద్రబాబు గారు అక్రమ అరెస్టుకు తెలుసుకొని ఆమె దిగ్భ్రాంతికి గురయ్యి చనిపోయినందువలన, గుండెపోటుతో మరణించినందువలన ఆమెకు గతంలో ఆర్థిక సాయం చేసి ఇక్కడ పరామర్శించి ఆమెను ఓదార్చి మీకు ఆ తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ అండగా ఉంటుందని తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీని పరామర్శించడానికి వస్తున్నారు. గతంలో చంద్రబాబు గారి అక్రమ అరెస్టును ఈ వైసీపీ ప్రభుత్వం అరెస్టు చేసినందువలన అలా పదకొండు గంటల నుంచి అక్కడికి వచ్చి పన్నెండున్నరకు ఇక్కడికి ప్రొద్దుటూరు పెద్ద శెట్టిపల్లె గ్రామంలో చేరుకుంటారు. అక్కడి నుంచి ఆమెను పరామర్శించి ఆమెను ఓదార్చి మళ్ళా అక్కడ డోన్కు పోతారు. ఇక్కడ పెద్ద శెట్టిపల్లె శంకరాపురం దగ్గర ఆమె వాళ్ళు భోజనం చేసుకొని అక్కడి నుంచి డోన్కు పోతారు. ప్రతి ఒక్క కార్యకర్త మన అభిమానులు అందరూ రావాల్సిందిగా, పెద్ద శెట్టిపల్లె గ్రామానికి రావాల్సిందిగా అందరినీ తెలుగుదేశం పార్టీ అభిమానులను కోరుతూ ఆ విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని గతంలో ప్రవీణ్ ఇన్ఛార్జిగా ఉన్న ప్రవీణ్ కుమార్ రెడ్డి, పెద్దశెట్టిపల్లె మాజీ మార్కెట్ బండి విజయభాస్కర్ రెడ్డి గారు, మాజీ మార్కెట్ చైర్మన్ గారు, అందరి సహకారంతో ఈ పెద్దశెట్టిపల్లెకు ఆమె పరామర్శించడానికి వస్తున్నారని చెప్పి తెలియజేస్తారు.
మధుసూదన్. రేపు నిజం గెలవాలి. నా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారు రేపు ఉదయం గురువారం పదకొండు గంటలకు కడప ఎయిర్పోర్టుకు వస్తున్నారు. అక్కడ నుంచి ప్రొద్దుటూరు మండలం పెద్దశెట్టిపల్లి గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ ఒకటో వార్డు మెంబర్ కూరపాటి రాధా గారు చంద్రబాబు నాయుడు జైల్లో ఉండగా ఆయమ్మ తెలుసుకొని హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. అందువలన రేపు నిజం గెలవాలి అనే ఓదార్పు కోసం రేపు పన్నెండు నలభై ఐదుకు పెద్దశెట్టిపల్లె రా కూరపాటి రాధా వాళ్ళ ఇంటికాడికి వచ్చి ఈ కుటుంబాన్ని పరామర్శించడానికి వస్తున్నారు. ఈ నారా భువనేశ్వరి దేవి వస్తాయంటే తెలుగుదేశం నాయకులు, పెద్ద పెద్దశెట్టిపల్లె గ్రామ పంచాయతీ పెద్దలు అందరూ, అప్పుడు ఇన్ఛార్జ్ తెలుగుదేశం ఇన్ఛార్జ్ ప్రవీణ్ రెడ్డి గారు ఉన్నారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ బండి విజయభాస్కర్ రెడ్డి గారు సహకారం ఉన్నది. వాళ్ళ సహకారంతో రేపు జయప్రదంగా చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.